హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పిల్లలకు సంబంధించిన ఒక శుభవార్తని ప్రభుత్వం ప్రకటించింది. ఆ శుభవార్త ఏమిటంటే, 5 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల మధ్య వయసున్న పిల్లల కోసం ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ సేవను కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ IT శాఖ ఒక ఏడాది పాటు ఉచితంగా అందిస్తుంది. ఈ ఉచిత సేవ ద్వారా దేశవ్యాప్తంగా 6 కోట్లకు పైగా పిల్లలకు ప్రయోజనం కలుగుతుందని అధికారికంగా తెలిపారు. ప్రస్తుతం 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఆధార్ నమోదు సమయంలో వేలిముద్రలు, కనుపాపల గుర్తింపు తీసుకోరు. అందువల్ల పిల్లలు 5 సంవత్సరాలు నిండిన తర్వాత ఒకసారి, 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత మరోసారి బయోమెట్రిక్ అప్డేటు తప్పనిసరిగా చేయించుకోవాలి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.